హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి దేవుని దయ వల్ల. అలానే మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. వీడియోస్ అయితే పెట్టడం పెట్టట్లేదు కదా. ఇక్కడ వచ్చేసి మా షాప్ దగ్గర మీ అందరికీ తెలుసు కదండి, రేకులతో కట్టిన గోడ అండి. అలాగే ఇటుకల గోడ కూడా పడిపోయింది. ఇంక ఇదైతే గేదెలు పడగొట్టేసాయంట. ఇంకా మనుషులు లేకపోతే ఇంకా ఇల్లు ఇలా ఉంటుందిలేండి, ఇంకెవరిని ఏమనలేం కదా. ఇంకా ఇది అలా ఉండగా కనుక నేనైతే ఈరోజు షాప్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా నెల అయిందండి, నెల దాటింది షాప్ అయితే ఓపెన్ చేసి. మీ అందరికీ తెలుసు కదా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనేసి. ఇంక ఇక్కడే ఈ షాప్లోనే శారీస్ అలాగే అలాగే లైనింగ్స్ ఫాల్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశాను, మీ అందరికీ తెలుసు. ఇంక నేను షాపు ఎందుకు తీయట్లేదు ఏంటి అనేది కూడా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసండి. ఇంకా మా ఆయన గారి హెల్త్ అయితే బాగాలేదు. ఇంకా ఈ నెల రోజులు కూడా షాప్ అయితే ఇలా మూసే ఉంచేశాను. అయితే ఇంకా ఈ షాప్ ఇలా మూసే ఉండడం వల్ల చూసారు కదండి ఎంత చిందర వందరైపోయి ఇంకా అస్సలు మొత్తం అంతా దుమ్ము కూడా పట్టేసిందండి. ఎందుకంటే మన షాప్ అయితే కనుక రోడ్డు వారు ఉంటారు కదా, ఇంకా బైకులు బండ్లు అలాగే ఇంకా అన్నీ వెళ్ళడంతో దుమ్ము మొత్తం పట్టేసి ఇంకా అస్సలు బాగాలేదండి. ఇంక ఈ రోజంతా కూడా ఈ క్లీనింగ్ పని మీద నేను ఉన్నాను. ఇంకా చీరలు కానీ ఇంకా ఇంకా అన్నీ కూడానండి, క్లాత్లు కానీ అవన్నీ కూడా మడతలు అవి ఇప్పేస్తున్నాయి. ఎందుకంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అందరూ అడిగేవారు చీరలు కానీ పాల్స్ కానీ ఏమన్నా ఇయ్యనేసి. ఇంకా వచ్చి పీక్ పడేసేవాళ్ళం తప్ప, ఎందుకంటే షాప్ తీయలేదు కాబట్టి ఇంకా అవి తీసి ఏది నచ్చితే అది తీసుకునేవారు. అలా అయితే అయ్యేదండి. ఇంక ఇలా అయింది. ఇంకా ఇన్ని రోజుల తర్వాత అయినా షాప్ తీయకపోతే ఇంకా మనకేమైనా డబ్బులు చెట్టు ఏమైనా ఉండదు కదా అండి. ఎందుకంటే కనుక మా ఆయన గారు ఎలాగా పనికి వెళ్ళలేరు, ఆయనకి ఎలాగ హెల్త్ బాగాలేదు. మరి నేను కూడా ఇంకా ఏ ఈ షాప్ కానీ ఈ మిషన్ కానీ కుట్టకపోతే ఇంట్లో ఎలా గడుస్తుంది? మాకైతే కనుక దేవుడి దయవల్ల నెల రోజుల నుండి కూడా ఏ లోటు లేదండి. ఎందుకు చెప్పకపోవడం, మా నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్, అలాగే మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా మంచిగా మమ్మల్ని ఆదరించారు. వాళ్ళు డబ్బుల పరంగా ఆదరించారు, అలాగే మాటతో కూడా మమ్మల్ని ఎంతో ఓదార్చారండి. దాని ద్వారా ఇప్పటి వరకు కూడా మాకు తిండికి అయితే ఏ లోటు లేదు. ఇంకా తిండికి లోటు లేదు అనుకోవడం ఒకటే కాదు కదండి, మనలాంటి వాళ్ళు అంటే మిడిల్ క్లాస్లో బ్రతికే వాళ్ళకి చీటీలు ఉంటాయి, అలాగే లోన్లు ఉంటాయి, డోక్రాలు ఉంటాయి. ఇవన్నీ కూడా కట్టుకోవాలంటే కనుక డబ్బులు కావాలి. ఇంకా మా ఆయన గారు ఇంటికాడ ఉంటున్నారు, నేనైతే ఇంకా అంతంత పెద్ద అమౌంట్లు అయితే కట్టలేను ఇంకా అనేసి ఇంక ఇప్పటి వరకు అయితే ఏదో గడిచిపోయిందండి అలాగా. కానీ వాళ్ళు చీటీల వాళ్ళు కానీ డ్వాక్రా వాళ్ళు కానీ నేనైతే ఒక నెల అయితే మొత్తం అన్నీ ఆపేసానండి. ఆపేసినా కానీ ఎవరు కూడా వచ్చి ఇలా కట్టు అని ఎవ్వరూ అడగలేదండి. నిజంగా ఒక మనిషి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలాంటి ధైర్యమేనండి ఎంతో ఓదార్పునిస్తూ ఉంటుంది. చీటీలు తీసుకున్న వాళ్ళు కానీ డ్వాక్రా వాళ్ళు కానీ నన్ను ఈ నెల కట్టు అని ఎవరు అడగలేదు. మరి ఆ నెలంతా ఆగారు కదా, ఇంక ఈ నెల కూడా ఆగుతారని మనం అనుకోకూడదు. ఇంకా ఇలా ఉందండి పరిస్థితి. ఇంకా ఏదేమైనా కానీ ఇంకా ఇప్పుడు ఈ రోజైనా కానీ ఇంకా షాప్ క్లీన్ చేసుకుని మిషన్ కుట్టుకుంటే ఇంట్లో కన్నా పనికొస్తాయి. నేనేం లోన్లు కట్టేస్తానని కాదు కానీ మా ఆయనగారికి అయితే ఆపరేషన్ చేసి నెల రోజులు అయిందండి. ఇంకా సోమవారం నుండి అయితే ఆయన ఆటోకి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఈరోజు ఎప్పటి నుండో ఇంకా షాప్ తీద్దాము క్లీన్ చేద్దాము అనుకుంటున్నాం పిల్లలు మేము, కానీ రోజు రోజుకి అలా గడిచిపోతూనే ఉంది. ఇంకా ఈ రోజు అయింది షాప్ క్లీనింగు. ఇంక ఇది ఇలా ఉండగా కానీ అయితే కనుక ఇంకా చూసేవాళ్ళు ఏమనుకుంటారు, షాపు మధ్యలో మూసేశానంటే ఇలాగా <smacks lips> బడా అయిపోయింది ఇంక ఇప్పటికే అని అనుకుంటారు. కానీ మనం ఆ బాధలన్నీ వాళ్ళకి తెలియవు కదండి, అందరికీ చెప్పుకోలేము. ఇంకా ఎవరేమనుకున్నా కానీ ఇంకా మీకు తెలుసు, నాకు చిన్నదో పెద్దదో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఛానల్ కూడా మధ్యలో నేను ఆఫ్ చేసేసానండి, వీడియోస్ కూడా పెట్టట్లేదు. అది కూడా చాలా డల్ అయిపోయింది. మధ్యలో అయితే నాకు చక్కగా వ్యూస్ కానీ రోజుకొక వీడియో అన్నా పెట్టుకునేదాన్ని. అది ఫుల్ వీడియో అవనివ్వండి, షార్ట్ వీడియో అవనివ్వండి, ఆ ఛానల్ కూడా మంచి గ్రోత్లో ఉండేది. మరి నేను వీడియోస్ ఆఫ్ చేసేసాను, మిషన్ కుట్టడం, అలాగే ఇలా సారీ బిజినెస్ కూడా, అంటే ఇంకా షాప్ కూడా తీయట్లేదు. దీనివల్ల నాకు చాలా డల్ అయిపోయింది. ఇప్పటి వరకు అయితే ఏదో గడిచింది దేవుని దయ వల్ల. ఇక ఇప్పుడు ఇంక ఇచ్చే వాళ్ళైనా కానీ ఇంకా మనకి సంవత్సరాలు గడిచేంత వరకు ఇవ్వరు కదండి. దేవుని దయ వల్ల ఇప్పుడు వరకు గడిచింది బాగానే ఉందండి. ఇంక ఈరోజు అయితే షాప్ అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు క్లీన్ చేసేసుకున్న తర్వాత రేపటి నుండి మిషన్ కుట్టడమా అనేది, లేకపోతే కొత్త స్టాక్ తెచ్చుకోవాలనేది ఆలోచించాలండి. నేనైతే ఇంకా ఈ బిజినెస్ అంటే ఈ సా ఈ క్లాత్ బిజినెస్తోనే కాకుండా ఏదైనా పక్కనే కొంత ఏంటంటారు కిరాణా షాప్ కానీ చాలా ఆలోచనలు ఉన్నాయండి. కిరాణా షాప్ పెట్టాలనిపిస్తూ ఉంది. అలాగే జ్యూస్ షాప్ కానీ, ఎండాకాలం కదా కొంచెం జ్యూస్ షాపు ఏదైనా పెట్టాలని కానీ, అది కాకుండా అదేనండి బియ్యం బియ్యం కొట్టు కూడా కొంచెం ఏదో పది ప్యాకెట్లు బియ్యం కానీ తెచ్చుకొని ఇలా ఏదోటి పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. ఏది అనుకున్నా కానీ మనం అనుకుంటే సరిపోదండి, డబ్బులతో పని అవుతుంది ఏదైనాను. అంతే కదండి. మనం అనేసుకున్నా అంటే బోల్డ్ అనేసుకుంటాము. అవన్నీ అనుకున్నవన్నీ జరగాలంటే బోల్డ్ ఆశలు ఉంటాయి మనకి. అవన్నీ జరగాలని ఏమీ లేదు కానీ అనుకున్న కొన్నన్నా జరిగితే బాగుండు అని మనసుకి అనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఏదేమైతేనే అండి, ఒక పని మొదలుపెట్టాక మధ్యలో ఆపేసామంటే చూసేవాళ్ళు కానీ, ఊళ్ళో వాళ్ళు కానీ, మన బంధువులు కానీ ఒకటే అనుకుంటారు. ఏదైనా అంటే త ఇప్పుడు వరకు బడాయేనా, ఇంక అయిపోయింది అతను బడాయి అన్నట్టుగానే మాట్లాడతారు. కానీ మనకి ఎన్ని బాధలు ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది ఎవ్వరూ ఆలోచించరు. ఇక్కడ మా నాద నా పరిస్థితి ఇలానా అందరిది అలానా అంటే కానీ అందరిది అందరి పరిస్థితి కూడా అలానే ఉందండి. నేను ఒక్కదాన్నే అనుకోవడం తప్పు. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, యూట్యూబ్ వీడియోస్లో కూడా చూశానండి అది పరిస్థితి. ఏదో ఎవరేమనుకున్నా వాళ్ళకి భయపడితే మనకి తెచ్చేది ఏమీ లేదు. వారు ఏదో అన్నారని వాళ్ళు పోషించేస్తారని వాళ్ళకి భయపడేది ఏదీ లేదు. కానీ నన్ను కూడా మా ఊర్లో చాలామంది అన్నారు, షాప్ తీసి ఏదో కుట్టుకోవచ్చు కదా అనేసి. ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నది ఏంటి అనేది తెలిసి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా మన మంచిగా అన్నారని అనుకోవాలి, ఎవరిని తప్పు పట్టడానికి లేదండి ఈ రోజుల్లోని. అలా ఉంది పరిస్థితి అయితే కనుక. ఈరోజైతే మొత్తం మొత్తం బూజులు అవి దులిపేసుకుని ఇంకా చీరలు కానీ అన్నీ కూడా చక్కగా ఫోల్డ్ చేసేసుకుని మడత పెట్టేసుకున్నామండి. శుభ్రంగా కడిగేసాను, ముగ్గులు అవి పెట్టేసి క్లీన్ చేసేసాను. రేపైతే వచ్చి ఏదైనా కుట్టడం కానీ ఏదోటి చెయ్యాలి. ఇంకా అలా ఉంది. ఇంకా మా ఆయన గారి హెల్త్ అయితే దేవుడి దయ వల్ల చాలా బాగుందండి, ఇప్పటికి ఎలా ఉన్నది. ఇంకా మీలో ఎవరైనా కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో ఇతరులకు ఉపయోగపడే వీడియోస్ ఉన్నాయని నేను అనుకుంటూ ఉన్నాను. టైలరింగ్ వీడియోస్ కానీ, అలాగే బిజినెస్ ఐడియాలు కానీ ఇవన్నీ ఉన్నాయండి. కొత్తగా ఛానల్ చూస్తే వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని కొంతమంది ఆలోచనలు తీసుకోవాలండి. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా అయితే చక్కగా మనకి అన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి. నేనైతే ఈ శారీస్ బిజినెస్ ద్వారా చాలా లాస్ అయ్యానండి. ఎందుకంటే ఏది తెలియకుండా స్టార్ట్ చేసేసాను. ఎక్కడ స్టాక్ తీసుకోవాలో తెలియలేదు, ఎంత రేటుకి కొనాలో కూడా తెలియలేదు. దానివల్ల నేను లాస్ అనే చెప్పాలి. అందులోనూ కూడా ఎందుకు అంటే అరువులు కూడా ఇవ్వడం వల్ల. ఇప్పుడు అరువులు ఇచ్చేయడం వల్ల ఎంతో లాస్ అంటే ఏంటంటే మనకి స్టాక్ తెచ్చుకోవడానికి ఉండదు. మళ్ళీ కొత్త స్టాక్ తేవాలంటే డబ్బులు వాళ్ళు ఇవ్వరు. దానివల్ల మళ్ళీ ఇంకొకరు అప్పు తీసుకోవాలి, అప్పు తీసుకుని స్టాక్ తెచ్చుకోవాలి, ఇలా ఉంటుందండి. కానీ పైన చూసేవాళ్ళు అనుకుంటారు స్టాక్ అంతా అయిపోయింది, మంచి లాభమే వచ్చింది అని అనుకుంటారు. కానీ నా పరిస్థితి అలా లేదండి. నేను ప్రతిదీ కూడా నాకు ఇచ్చేవాళ్ళు కూడా ఒక వంద ఒకసారి, రెండు వందలు ఒకసారి అలా ఇవ్వడం వల్ల ఇంట్లోనే ఖర్చు అయిపోతాయి. మనం ఒక పక్కన పెట్టినా మన ఆడవాళ్ళ దగ్గర అది ఉండదు కదా. మీలో చాలామందికి తెలుసని నేను అనుకుంటూ ఉన్నాను. నా పరిస్థితి కూడా అలా అయింది. కాబట్టి మీలో ఎవరు కూడా ఎవరు ఆలోచనలు తెలియకుండా మీకు మీకుగానే ఏది కూడా స్టార్ట్ చేసేయకండి. ఈ రోజుల్లో యూట్యూబ్ ద్వారా మనకి మంచి తెలుస్తుంది, చెడు తెలుస్తుంది. అందులో మంచి తీసుకోండి, చెడు తీసుకోవద్దు. ఓకేనా? వీడియోస్ చూడండి. నా వీడియోస్ అయితే కనుక నేను ఎక్కడ స్టాక్ తీసుకొచ్చాను, దాని ద్వారా ఎంత లాభము అనేది, ఎలా లాస్ అయ్యాను, అది నష్టమా లేదా, ఈ వ్యాపారం ఎలా చేసుకోవాలనేది ప్రతిదీ కూడా నేను ప్రతి వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం ఏ బిజినెస్ చేసినా కానీ మీరు కొంతమంది ఆలోచనలు తీసుకోండి. ఈ రోజుల్లో అయితే మనకి ఎవరు మంచి చెప్పేవాళ్ళు ఉండరు అని నేను అనుకుంటున్నాను. నే నా పరిస్థితి కూడా అంతే, అలానే అయ్యింది. కంపల్సరీ వీడియోస్ చూడండి. ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు ముందు పది మంది ఆలోచనలు తీసుకోండి, లేకపోతే వీడియోస్ చూడండి. ఈ రోజుల్లో యూట్యూబ్లో ప్రతిదీ కూడా ఉందండి. మీరు ఏ బిజినెస్ చేయాలన్నా, ఇలా సారీ బిజినెస్ కానీ, కిరాణా బిజినెస్ కానీ, ప్లాస్టిక్ సామాను బిజినెస్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు యూట్యూబ్ ద్వారా అయితే తెలిసిపోతుంది. కాబట్టి కంపల్సరీ వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో ముందు ముందు ఇంటి దగ్గరే ఉండి ఆడవాళ్ళు ఏ ఏ బిజినెస్లు చేసుకుంటే మనకి ఏది సంపాదన ఏమి ఎక్కువ అవసరం వద్దండి. మన ఇంట్లో పై ఖర్చు కన్నా చేసుకోవడానికి సంపాదించుకుంటే చాలండి. మన ఇంట్లో ఖర్చులకు సరిపోతే మన భర్త తెచ్చేవి మనకి ఫీ పిల్లల ఫీజులని ఇంకా ఏ ఏ ఉంటాయి కదా, అవన్నీ గట్లకి సరిపోతాయి. కాబట్టి నేను ఇంకా మంచి బిజినెస్ ఐడియాతో అయితే వీడియోస్ అయితే చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి చేసుకునేవి మాత్రమే. బయటకు వెళ్ళి ఒకరి దగ్గర పని చేసి కష్టపడి నెలంతా కష్టపడిన జీతం ఎంత వస్తుందండి? అవి ఛార్జీలకు వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర లోబడి జీవించాలి. చాలా కష్టం ఉంటుంది బయట పనులు అంటే. ఇంకా మన ఇంటి దగ్గర సొంతంగా వ్యాపారాలు ఎలా పెట్టుకోవాలి, ఏ వ్యాపారాలు పెట్టుకుంటే బాగుంటుంది అనేది మన ముందు వీడియోస్లో నేనైతే పెడతాను ఫ్రెండ్స్. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే మన వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఉపయోగపడితేనే మనకి సపోర్ట్ చేయండి, అంతేగాని ఉపయోగం లేనిదే ఏ వీడియోస్ చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. అలానే యూట్యూబ్ కోసం కూడా మీకు కొత్తగా తెలియాలనుకుంటే కనుక నా కామెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే నాకు చదువు లేకపోయినా కానీ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలానే ఇప్పుడు దేవుడి దయ వల్ల నేనేదో పెద్ద సక్సెస్ అయిపోయానని చెప్పలేదండి. నేను కూడా ఇంతవరకు కూడా నా వీడియోస్ వెళ్తాయి, ఇంత గ్రోత్ ఉంటుందని నేను అనుకోలేదు. అయినా కానీ చక్కగానే గ్రోత్ వచ్చింది. యూట్యూబ్ కోసం కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నీకేం తెలుసు అనుకోవద్దు. ఏదైనా కానీ చిన్నగా మొదలెట్టిన వారి నుంచే తెలుసుకోండి, అంతేగాని పెద్ద సెలబ్రిటీల నుండి ఏది మనకు తెలియదని నా ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.